పాతపట్నం నియోజకవర్గం కేంద్రం ఎంజీఆర్ క్యాంపు కార్యాలయం వద్ద కీర్తిశేషులు పైల సుబ్బారావు 39వ వర్ధంతి సందర్భంగా పాతపట్నం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మామిడి గోవిందరావు, మండల తెదేపా అధ్యక్షులు సుబ్బారావు ఏకైక మనవడు పైల బాబ్జీ ఆధ్వర్యంలో ఘన నివాళులు అర్పించారు.
ఈ సందర్భంగా ఎంజీఆర్ మాట్లాడుతూ స్వతంత్ర సమరయోధుడు సర్దార్ గౌతు లచ్చన్న ప్రియ శిష్యుడిగా పాతపట్నం నియోజకవర్గానికి సుబ్బారావు ఎనలేని సేవలు అందించారని పేర్కొన్నారు. ముఖ్యంగా పాతపట్నం నగర నిర్మాతగా సుబ్బారావు పేరుగాంచారని తెలిపారు.
ఈరోజు గౌరవనీయులైనటువంటి కీర్తిశేషులైనటువంటి పైలి సుబ్బారావు గారి 39వ వర్ధంతి. ఈయన పాతపట్నం నియోజకవర్గానికే కాక శ్రీకాకుళం జిల్లాకి ఒక ఆదర్శవంతమైన నాయకుడు. ఎందుకంటే మీ అందరూ తెలుసు, సర్దార్ గౌతు లక్ష్మణ్ గారి రైట్ హ్యాండ్ ఈయన. స్వాతంత్ర సమయం స్వాతంత్రం వచ్చిన నుంచి ఈయన ఆయన రైట్ హ్యాండ్గా ఉంటూ కార్యక్రమాలు ముగించుకుంటూ వస్తున్నారు ఆయన. ఇలాంటి వ్యక్తికి ఈరోజు మనం ఈ వర్ధంతి చేయడము మనందరం పూర్వజన్మ సుకృతం అనుకోవాలి. ఆయన మనకు వచ్చే అవకాశం ఇది. కానీ చాలామంది నాయకులు, చాలామంది వ్యక్తులు సుబ్బారావు గారికి నేను వారసుని చెప్పుకుంటున్నారు. వారసత్వం అంటే సుబ్బారావు గారు ఆస్తులు పంచుకోవడమో లేకపోతే ఆయన గురి పేరు చెప్పుకోవడమో కాదు. ఆయన ఆశయాలని ప్రజల్లోకి తీసుకెళ్ళి, ఆయన సిద్ధాంతాలని ప్రజల్లోకి తీసుకెళ్ళి, ఒక ఆయన తాలూకు ఆశయాన్ని ప్రజల్లో కొనసాగించాలి. అప్పుడు ఆయన పేరు సార్థకమవుతుంది. కానీ ఇక్కడ చాలా మంది నేను సుబ్బారావు గారు వారసుని చెప్పుకుంటున్నాను, అది కాదు. నిజమైన వారసుడు మా బాబ్జన్న.
బాబ్జన్న నాయకత్వం, బాబ్జన్న నాయకత్వం.